Maharashtra Jharkhand assembly ఎన్నికలు ముగిశాయి. ఎగ్జిట్ పోల్స్ కూడా వెలువడ్డాయి. రెండు రాష్ట్రాల్లోనూ కమల వికాసమే అంటూ పలు సర్వేలు తేల్చి చెబుతున్నాయి. మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు ఉన్నాయి. అందులో మ్యాజిక్ ఫిగర్ రావాలంటే నూట నలభై ఐదు స్థానాలు గెలుచుకోవాల్సి ఉంది. అయితే రెండు కూటమిలు ప్రధానంగా పోటీ చేశాయి. బీజేపీ నేతృత్వంలోని మహాయుతికి ఎక్కువగా స్థానాలు వస్తాయని చెప్పి పలు సర్వేలు తేల్చి చెబుతున్నాయి. ఏదైతే కాంగ్రెస్ నేతృత్వంలోని మహా వికాస్ అఘాడి ఉందో దానికి తక్కువ స్థానాలకు పరిమితమైనట్లుగా సర్వేలు తేల్చి చెబుతున్నాయి. అయితే బీజేపీ షిండే వర్గానికి చెందిన శివసేన, అజిత్ పవార్ వర్గం ఎన్సీపీ ఈ కూటమితో కలిసి మహాయుతి కూటమి ఏర్పడిన సంగతి తెలిసిందే. ఈ కూటమికి మహారాష్ట్ర ప్రజలు పట్టం కడతారని చెప్పి సర్వేలు తేల్చి చెప్తున్నాయి. పలు సర్వేలను ఒకసారి పరిశీలిద్దాం. మహారాష్ట్రలో మొత్తం ఎనిమిది రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను మ్యాజిక్ ఫిగర్ రావాలంటే రెండు నలభై ఐదు స్థానాలు రావాలి. అయితే ఎన్డీఏ కూటమి ఏదైతే మహాయుతి కూటమి ఉందో ఆ కూటమికి రిపబ్లిక్ పీ మార్క్ అనే సర్వే సంస్థ నూట యాభై ఏడు స్థానాలు వస్తాయని చెప్తుంది. అలాగే ఇండియా కూటమికి ఏదైతే మహా వికాస్ అఘాడి కూటమి ఉందో రిపబ్లిక్ పీ మార్క్ అనే సర్వే సంస్థ నూట ఇరవై ఆరు స్థానాల నుంచి నూట నలభై ఆరు స్థానాలు వస్తాయని చెప్పింది. అలాగే ఇతరులకు రెండు నుంచి ఎనిమిది స్థానాలు వస్తాయని చెప్పింది. అలాగే మ్యాట్రిజ్ అనే సర్వే సంస్థ ఎన్డీఏ కూటమి మహాయుతి కూటమికి నూట యాభై నుంచి నూట డెబ్బై స్థానాలు వస్తాయని, ఇండియా కూటమికి మహా వికాస్ అఘాడికి నూట పది నుంచి నూట ముప్పై, ఇతరులకు ఎనిమిది నుంచి పది, పీపుల్స్ పల్స్ అనే సర్వే సంస్థ నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని ఎన్డీఏ కూటమికి, అలాగే ఇండియా కూటమికి ఎనభై ఐదు నుంచి నూట పన్నెండు స్థానాలు వస్తాయని, ఇతరులకు ఏడు నుంచి పన్నెండు స్థానాలు వస్తాయని చెప్పింది. అలాగే చాణక్య సర్వే సంస్థ ఎన్డీఏ కూటమికి నూట యాభై రెండు నుంచి నూట అరవై స్థానాలు వస్తాయని, ఇండియా కూటమికి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది స్థానాలు వస్తాయని, ఇతరులకు ఆరు నుంచి ఎనిమిది స్థానాలు వస్తాయని తెలిపింది. అదేవిధంగా జార్ఖండ్లో మొత్తం ఎనభై ఒక స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా బీజేపీకి సర్వేలు పట్టం కట్టాయి. బీజేపీ ఎక్కువ స్థానాలు గెలుచుకుని అధికారం చేపట్టనుందని సర్వేలు చెబుతున్నాయి. జార్ఖండ్లో ఎనభై ఒక స్థానాలు కాను మ్యాజిక్ ఫిగర్ దక్కాలంటే నలభై ఒక సీట్లు రావాలి. అయితే జార్ఖండ్లో మ్యాట్రిజ్ సర్వే సంస్థ ఎన్డీఏకు జార్ఖండ్లో నలభై నుంచి నలభై ఏడు స్థానాలు, ఇండియా కూటమికి ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు, ఇతరులకు ఒకటి నుంచి నాలుగు స్థానాలు వస్తాయని చెబుతోంది. అదేవిధంగా చాణక్య సర్వే సంస్థ జార్ఖండ్లో ఎన్డీఏకు నలభై ఐదు నుంచి యాభై స్థానాలు, ఇండియాకు కూటమికి ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది స్థానాలు వస్తాయని చెబుతోంది. పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ ఎన్డీఏకు నలభై నాలుగు నుంచి యాభై మూడు స్థానాలు, ఇండియా కూటమికి ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు స్థానాలు, ఇతరులకు ఐదు నుంచి తొమ్మిది స్థానాలు వస్తాయని చెబుతోంది. మొత్తంగా రెండు రాష్ట్రాల్లో బీజేపీ హవా నడవనున్నట్లు సర్వేలు తేల్చి చెబుతున్నాయి.